Hello all, welcome back to my channel. ఇది నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి, మామిడికాయలు చెట్టు మీద నుంచి కోసాము, కడిగి ఆరబెడుతున్నాను అని. సో ఆ నెక్స్ట్ డే ఏమైందంటే మా హస్బెండ్కి డ్యూటీ వెళ్ళాల్సి వచ్చి అర్జెంట్గా వెళ్ళిపోయారు. సో నాకు కావాల్సిన సామానాలన్నీ ఇవ్వలేదన్నమాట. సో ఆ రోజు కూడా మేము అనుకోకుండా కొయాల్సి వచ్చింది. సో నేనేం ప్రిపేర్ చేసుకోకపోవడం వల్ల వన్ డే డిలే అయ్యేసరికి కొన్ని కాయలు అయితే పండిపోవడానికి వచ్చాయన్నమాట. సో అందుకని వాటిలో నుంచి కొన్ని కాయలు నేను గ్రేట్ చేసి ఒక 15 కాయల వరకు, 10-15 కాయలు, చిన్న చిన్న కాయలు అనమాట. సో అవన్నీ కూడా నేను గ్రేట్ చేసి పచ్చడి పట్టడం అయితే జరిగింది. సో నేను ఆ రెసిపీ మీతో షేర్ చేసుకోలేకపోయాను, ఆ రోజు నాకు వీడియో తీయడం కుదరలేదనమాట. సో అందుకే నేను మీతో షేర్ చేసుకోలేదు. అండ్ ఇంకోటి ఏంటంటే ఇంట్లో వరకే కదా, సో నార్మల్గా కలిపేద్దాము అనేసి ఆ ఉద్దేశంతో నేను కలిపేశాను అనమాట. కలిపేసిన తర్వాత ఇది థర్డ్ డే, నాకు మార్నింగ్ అంతా కూడా కలపడం కుదరలేదు. సో ఇది లేట్ నైట్ చేస్తున్నాను వీడియో. టైం అప్పటికే 12 అయింది, పిల్లలు పడుకున్నారు. సో తినిపించేసి పడుకోబెట్టాను అనమాట. వాళ్ళు పడుకున్న తర్వాతనే నేను ఇది వీడియో అయితే చేస్తున్నాను. సో ఇక్కడ ఈ నేను తక్కువే ఉన్నాయి కదా అని చెప్పి ఈ కంటైనర్లో నేను కలిపి పెట్టేశాను అనమాట. సో చిన్నది పెద్ద చిన్నపాటి బేషన్ తీసుకొని అందులో కలుపుకుంటున్నాను అనమాట. సో మొత్తం నాకైతే పర్ఫెక్ట్గా వచ్చిందండి, అసలు ఏమీ నేను యాడ్ చేయని అవసరం లేదు. సాల్ట్ కానీ ఆయిల్ కానీ కారం కానీ కూడా పర్ఫెక్ట్గా సరిపోయింది. ఎందుకు అనంటే అవి ఇంకా ముక్కలకి పడుతుంది కాబట్టి ఉప్పు కొంచెం నాకు ఎక్కువ అనిపించింది, అయినా పర్వాలేదు, ఎందుకంటే ముక్కలకి పట్టేస్తుంది కదా మొత్తము. సో అందుకనేసి అంతా కూడా పర్ఫెక్ట్గా అనిపించింది అనమాట. సో నాకు ఇంక ఎక్స్ట్రా ఏది కూడా యాడ్ చేసే అవసరం లేకుండా అంత పర్ఫెక్ట్గా వచ్చింది. సో నేను ఈ పచ్చడి పట్టడం అనేది మా మేనత్త దగ్గరే చూశాను. మా అత్త బాగా పట్టేవాళ్ళు అనమాట. సో పెళ్ళికి ముందు అన్ని రకాల పచ్చళ్ళు పట్టేది, ములక్కాయ, వంకాయ, తనకి ఏది దొరికితే అనమాట అది అన్ని రకాలు కూడా, కాకరకాయ అని అన్ని రకాల పచ్చళ్ళు పట్టేదన్నమాట. సో నేను అప్పుడు తన దగ్గర నేను నేర్చుకోలేదు, కానీ చూసేదాన్ని తను ఎలా చేస్తుంది ఏంటి అని అన్నిటికీ హెల్ప్ చేస్తూ అన్నీ చేసేదాన్ని. కానీ దేనికి ఎంత వేయాలి ఏంటి అని చెప్పి నేను ఎప్పుడూ తనను అడగలేదు. సో నేను ఎప్పుడు ఫీల్ అవుతూ ఉంటా, అరే అత్త ఉన్నప్పుడే నేను నేర్చుకొని ఉంటే బాగుండేది కదా అని. సో అయినా పర్వాలేదండి. సో మ్యారేజ్ తర్వాతనే నేను ఇవన్నీ చేయడం స్టార్ట్ చేశాను. బిఫోర్ మ్యారేజ్ అయితే మా అత్తే చేసేది. సో మ్యారేజ్ అయిన తర్వాత కూడా మా అత్తయ్య దగ్గర నుంచి చూసి నేర్చుకున్నాను అనమాట. అత్తయ్య ఎంత నీట్గా ముక్కలు ఎలా ప్రిపేర్ చేయాలి, ఎలా నీట్గా అన్నీ కూడా నేను అత్తయ్య దగ్గరే చూశాను. సో అవన్నీ చూసి మా అత్తయ్య దగ్గర అండ్ మా అత్త దగ్గర చూసిన దాన్ని బట్టి నేను కూడా ఇది ఇలా చేయాలి అని ముందే అనుకుంటాను. అనుకున్న తర్వాత ఇలా చేయాలి ఇలా చేయాలని ప్రిపేర్ అయినాక అప్పుడు అన్నీ కూడా చేస్తానన్నమాట. సో అలా చాలా బాగా వచ్చింది. అండ్ నా లాస్ట్ టైం నేను చేసిన ఆవకాయ కూడా రెసిపీ అనేది కూడా నేను ఫుల్ వీడియో నా ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. చూసారా ఎంత బాగా అనిపిస్తుందో. నాకు అప్పుడు చేసినప్పుడు ఏమనిపించలేదు, కానీ ఇప్పుడు వీడియోకి వాయిస్ ఓవర్ ఇస్తుంటే నాకు చాలా అనిపిస్తుంది ఎంత బాగుంది. వీడియోలో చూస్తుంటే చాలా బాగా అనిపిస్తుంది నాకు. ఎర్ర ఎర్రగా అయితే కారం కారంగా మంచిగా చాలా బాగుంది. అంటే అన్ని ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చాలా బాగా పర్ఫెక్ట్గా సరిపోయినాయి. ఆయిల్ కానీ ఉప్పు కానీ నేను ఇంకేది ఎక్స్ట్రా ఏం యాడ్ చేయలేదు. సో చాలా బాగా కుదిరింది అని అనుకుంటున్నాను. సో మీకు చూస్తున్నారు కాబట్టి మీకు ఎలా అనిపిస్తుంది అని చెప్పేసి నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకేమైనా నేను నేర్చుకోవాలి అనుకున్నా, సేమ్ ఇలా కాదు అలా అని మీరు ఏదైనా నాకు సజెషన్ ఇవ్వాలి అనుకున్నా కూడా నాకు కామెంట్స్లో చెప్పండి. సో లాస్ట్ వీడియో నేను పోస్ట్ చేసి ఉన్నాను కదా, ఆ వీడియోకి చాలామంది పాజిటివ్గా రెస్పాండ్ అయ్యారు అండ్ చాలామంది పాజిటివ్ కామెంట్స్ చేశారు, నన్ను చాలా బాగా ఎంకరేజ్ చేశారు. సో మీ అందరికీ కూడా చాలా thank you అండి. సో అది కామన్గా నేను ఫేస్ చేసే ప్రాబ్లమే అని నేను నా ప్రాబ్లం నేను మీతో షేర్ చేసుకున్నాను. బట్ చాలామంది రెస్పాండ్ అయ్యారు. నా ఫ్రెండ్స్, నాకు తెలిసిన వాళ్ళు అందరూ కూడా నన్ను చాలా ఎంకరేజ్ చేస్తూ నాకు కామెంట్స్ పెట్టారు. సో కామెంట్ చేసిన మీ అందరికీ కూడా చాలా చాలా thanks అండి. సో మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఇలాగే, మీ ప్రేమ మీ సపోర్ట్ ఎప్పుడు నాతో ఇలాగే ఉండాలి. సో మీ సపోర్ట్ వల్ల నేను ఇంకా ముందుకు వెళ్తాను, ఇందులో నేను సక్సెస్ అవుతాను. ఇప్పట్లో యూట్యూబ్ ఛానల్లో సక్సెస్ అవ్వడం అనేది మామూలు విషయం కాదండి. ఎందుకు అని అంటే చాలామంది కంటెంట్ క్రియేటర్స్ ఎక్కువైపోయారు, యూట్యూబ్ ఛానల్స్ అందరికీ ఉన్నాయి ఇవాళ రోజుల్లో. సో క్లిక్ అవ్వడం అనేది ఇప్పుడు చాలా కష్టం అయిపోయింది. కోవిడ్కి ముందు అయితే చాలా అప్పుడు పెట్టిన వాళ్ళు చాలా క్లిక్ అయిపోయారనమాట ఇప్పుడు. సో కోవిడ్ తర్వాత అందరూ సెలబ్రిటీస్ కానీ అందరూ తెలిసిన వాళ్ళందరూ కూడా ఛానల్స్ ఓపెన్ చేయడం, సో దానివల్ల యూట్యూబ్లో ఏంటంటే చేసే వాళ్ళు ఎక్కువ అయిపోయారు కాబట్టి చూసే వాళ్ళు తక్కువ అయిపోయారు. అయినా కూడా ఏం పర్వాలేదు, ఎవరికి నచ్చింది మన కంటెంట్ కానీ మనం చేసే విధానం ఎవరికైనా నచ్చింది అని అంటే తప్పకుండా వాళ్ళు సపోర్ట్ చేస్తారు. సో ఆ ఉద్దేశంతోనే నేను ఇంకెప్పుడు బ్యాక్ స్టెప్ వేయకుండా ఇందులోనే ముందుకు వెళ్ళాలి అని చెప్పి నేను డిసైడ్ అయిపోయాను. సో దానికి మీరు ఇస్తున్న సపోర్ట్ని బట్టి, మీరు చూపిస్తున్న ప్రేమను బట్టి చాలా చాలా thanks అండి. సో ఇంకా నా బ్లాగ్స్ ఎలా ఉన్నాయి, బ్లాగ్స్ వీడియోస్ కావాలా, ఇంకా ఏం చేస్తే బాగుంటుంది అనేది మీరు నాకు కంపల్సరీగా కామెంట్లో చెప్పండి. దాన్ని బట్టి నేను ప్లాన్ చేసుకుంటాను. అండ్ ఎవ్రీడే కూడా ఒక వీడియో పోస్ట్ చేయడానికి నేను చాలా ట్రై చేస్తున్నాను. వీడియో చేయడం అనేది కూడా అంత ఈజీ ఏం కాదు. పిల్లలతో ఆ వీడియో షూట్ చేసుకోవాలి, నేనే వీడియో షూట్ చేసుకోవాలి, ఎడిట్ చేసుకోవాలి, సో పోస్ట్ చేసుకోవాలి, అన్నీ నేనే చేయాలి కాబట్టి ఒక్కదాన్నే అన్నీ మేనేజ్ చేసుకోవాలి కాబట్టి సో ట్రై చేస్తాను రోజుకు ఒక వీడియో పోస్ట్ చేయడానికి. సో అదండి ఈరోజు నేను పచ్చడి అయితే కలిపేసి మళ్ళీ సేమ్ కంటైనర్లో వేస్తున్నాను. నాది గాజుది ఉంది కానీ పచ్చడి వేసే జాడీ ఉంది కానీ కొంచెమే కదా అని చెప్పేసి అని నేను ఇంకా జాడీలోకి పెట్టట్లేదు. సో ఈ పచ్చడి కూడా ఎక్కువ రోజులు రాదు నాకు, ఎందుకంటే మా హస్బెండ్కి ఎక్కువ ఇష్టము పచ్చళ్ళు బాగా తింటారు ఆయన. సో ఆయన కోసమే ఇంత కష్టపడి పచ్చడి పడుతున్నాను. సో వాళ్ళు తింటే చాలు చాలు అనిపిస్తుంటుంది నాకు. సో ఎందుకు అనేసి ఎవరి దగ్గర అడిగి తీసుకునే కంటే మనమే పెట్టేస్తే అయిపోతుంది కదా అని చెప్పేసి ఆయన కష్టమైనా కూడా నేను పచ్చడి పట్టాను. సో తన కోసమే ఇది ఎక్కువ రోజులు కూడా నాకు.